Welcome to our channel friends. ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తూ రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు సంబంధించి ఎస్బిటి ఫైనల్ సెటిల్మెంట్ అమౌంట్ను వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసినట్టు మన హెడ్ ఆఫీస్ నుంచి లెటర్ జారీ అయింది. మరి ఈ లెటర్ ప్రకారం రిటైర్డ్ అయినటువంటి అలాగే చనిపోయినటువంటి వారి యొక్క వారసుల వారసులకు వారి యొక్క అకౌంట్లలో ఎస్బీటీకి సంబంధించినటువంటి అమౌంట్ జమ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన లిస్టు ఇది. ఇది మొత్తం అన్ని డిపోలకు సంబంధించి చనిపోయిన మరియు రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు చెల్లించాల్సిన ఎస్బిటి అమౌంట్ యొక్క ఫైనల్ సెటిల్మెంట్ లిస్ట్ ఇది. మరి మీకు కావాలనుకుంటే ఈ లిస్టును మన వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.